భారతదేశంలోని అత్యంత ప్రాచుర్యం పొందిన మా విజయ డయాగ్నోస్టిక్ సెంటర్ మంచిర్యాల పట్టణంలో ఏర్పాటు చేశామని తెలిపారు. అత్యాధునిక పరిజ్ఞానం, అధునాతన మౌలిక సదుపాయాలు కూడిన విజయ డయాగ్నోస్టిక్ సెంటర్ ప్రారంభించడం మూలంగా ఇక్కడి ప్రజలు టెస్టుల కోసం సుదూర ప్రాంతాలకు వెళ్లవలసిన అవసరం లేదని పేర్కొన్నారు. ఈ ల్యాబ్ వల్ల మంచిర్యాల వాసులే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుండి ఆరోగ్య సేవల కోసం వచ్చే ప్రజలందరికీ అత్యుత్తమ స్థాయి డయాగ్నోస్టిక్ సేవలు అందిస్తామని తెలిపారు. అన్ని టెస్టులు ఒకే ల్యాబ్లో లభించడం మూలంగా పేషెంట్లకు ఇబ్బంది ఉండదని అన్నారు. మొట్టమొదటిసారిగా హైదరాబాద్లోని హిమాయత్ నగర్ ప్రాంతంలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో విజయ డయాగ్నోస్టిక్ సెంటర్ను ప్రారంభించామని, ఎంతో మందికి అత్యుత్తమ సేవలు అందించామని పేర్కొన్నారు. పదమూడు నగరాల్లో ఎనభై ఐదు అత్యాధునిక కేంద్రాలు కలిగి ఉన్న ఏకైక సంస్థ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రైవేటు హాస్పిటల్ అధ్యక్షులు డాక్టర్ పూజారి రమణ, మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రి superintendent doctor Aravind, doctor Annapurna, Vijaya diagnostic centre యాజమాన్యం, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Just Okay.
Just open. Okay.
తీసేస్తే వచ్చేస్తుంది.
Samples మనం ర్యాక్ తీసి పెడితే ప్రాసెసింగ్ అయిపోతుంది. సో టెక్నికల్ ప్రాసెసింగ్ ఎర్రర్స్ కానీ పోస్ట్ అనలిటికల్ ఎర్రర్స్ ఉండవు టైపింగ్లో కానీ.
वो दुआएं ना नीचे लेके चले जाएंगे।
ఎప్పుడైనా కలుద్దాం సార్.
సార్ అది ఒకసారి కళ్ళు తెచ్చుకో.
దాదాపుగా ఎనిమిది లక్షలకు పైన పాపులేషన్ ఉంది. మరి ఇది అర్బన్ మరియు రూరల్ ఏరియాస్తో కూడుకున్న జిల్లా. మరి ఇక్కడ ప్రజల అవసరం దృష్ట్యా మెడికల్ సర్వీసెస్ ఆస్పెక్ట్లో మంచిర్యాల జిల్లా మెడికల్ హబ్గా ఉన్న ఉన్న పరిస్థితి. దీనిలో కొత్తగా మరి హాస్పిటల్స్ మరియు అట్లాగే ల్యాబ్స్ లైక్ ఏర్పాటు కాబోతున్న అవుతున్నాయి. దాంట్లో ముఖ్యంగా ఈరోజు విజయ డయాగ్నోస్టిక్ సెంటర్ అనేది ఏదైతే ఇక్కడ ఏర్పాటు చేయబడిందో, మరి ఇక్కడి స్థానిక ప్రజలు మరియు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుంది. సో కాబట్టి మరి ఈ ల్యాబ్ ఎస్టాబ్లిష్మెంట్ రిలేటెడ్ ప్రభుత్వ పరంగా కూడా కొత్తగా ల్యాబ్స్ వస్తున్నాయి. దాంట్లో తెలంగాణ హబ్ అనేది త్వరలోనే ఏర్పాటు కాబోతుంది. అట్లాగే టెస్టులకు సంబంధించి అధునాతనమైన టెస్టులు మరి ఇక్కడ లభ్యమవుతాయని చెప్పడం జరుగుతుంది. సో కాబట్టి ప్రజలందరూ మరి ప్రభుత్వంలో ఏర్ ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసిన ల్యాబ్స్ మరి అట్లాగే ప్రైవేట్ పరంగా ఉన్న ల్యాబ్స్ను కూడా యూటిలైజ్ చేసుకొని మరి తమ యొక్క ఆరోగ్యాన్ని పెంపొందించడంలో అందరూ సహాయపడాలి, తర్వాత యూటిలైజ్ చేసుకోవాలని ఈ సందర్భంగా మనం చేస్తాం.
ఇది కాంప్రహెన్సివ్ డయాగ్నోస్టిక్, అన్ని టెస్టులు ఒకటే దగ్గర ఉండి పేషెంట్కి అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేసాము. ఇప్పుడు నాకు ఫోర్ ఫోర్ డికేట్స్ అయింది. ఎన్నో సెంటర్లు పెట్టాము, వంద సెంటర్లు పై ఉన్నాయి. ఈ మంచిర్యాల చుట్టూ ఇండస్ట్రియల్ ఏరియా, వీళ్ళకి ఇక్కడ స్పెషల్ ఇన్వెస్టిగేషన్స్ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ స్టార్ట్ చేశాము. అందరు మీ అందరి సహకారంతో ఇంకా వృద్ధి చెందాలని కోరుకుంటూ ఇక్కడ స్టార్ట్ చేశాం. ఇక్కడ అన్ని కాంప్రహెన్సివ్ అంటే అన్ని ఎంఆర్సిటి, ల్యాబ్, స్పెషల్ టెస్ట్లు, మోస్ట్లీ హండ్రెడ్ పర్సెంట్ టెస్ట్ అన్ని జరుగు ఇక్కడే జరుగుతాయి. జరగని వాటికి కూడా సపోర్టింగ్ లైక్ హైదరాబాద్లో ఉంది. కొన్ని రేర్ టెస్ట్, జరగని టెస్టులు కూడా మనకి ఇండియాలోనే పెద్ద డయాగ్నోస్టిక్ సెంటర్ విజయ డయాగ్నోస్టిక్ అనేది, దాని సపోర్ట్ ఉంటుంది. ఇక్కడ కూడా అన్ని ఎక్విప్మెంట్ ఉన్నాయి, అందరూ క్వాలిఫైడ్ టెక్నీషియన్స్ ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు. అందరికీ మీకు అందుబాటులో ఉంటామని.
ఆ, మన పట్టణంలో పేరున్న సంస్థ విజయ డయాగ్నోస్టిక్ ఇక్కడ ల్యాబ్ ఓపెన్ చేయడం జరిగింది. ఆ, ఈ రోజుల్లో మనం చూస్తూ ఉంటే ఈ గ్లోబల్ వార్మింగ్ వల్ల రోజు రోజు మన ఎన్వైరన్ ఎన్వైరన్మెంట్ బాగలేక వివిధ వ్యాధులకు సఫర్ అవుతున్నాం. రోజు రోజు పెరుగుతున్నాయి కేసులు, కానీ తగ్గట్లేదు. లైక్ కోవిడ్ కేసులైనా, డయాబెటీస్ అయినా, బీపీ అయినా. సో మనకు ఇక్కడ పెరిఫెరీస్ అంటే మన ఆ, తెలంగాణ ఏరియాలో ఆ, దూరం ఉన్న ప్రాంతం కాబట్టి ఇక్కడ డయాగ్నోస్టిక్ ఫెసిలిటీ చాలా తక్కువ ఉన్నది. దీంతో మనకు ఆ ఫెసిలిటీస్ పూర్తి అవుతుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈ సర్వీసెస్ యూటిలైజ్ చేసుకోవాలని ఆ, ప్రజలకు ఆ, విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
మేము సెంటర్ పెట్టినప్పుడు we have done a good study. So what మేము ఏం చేస్తాం అనుకున్నామంటే, ఇక్కడ మంచిర్యాలలో ఎస్పెషల్లీ హార్మోన్స్ టెస్టింగ్ ఇరవై నాలుగు గంటలు పైగా రిపోర్ట్ పడుతుంది అనేది మాకు అర్థమైంది. సో అందుకని ఇక్కడ అత్యాధునిక సంకేతం సాంకేతిక పరిజ్ఞానంతో ఎక్విప్మెంట్లు తీసుకొని రెండున్నర గంటల్లో ప్రతి హార్మోన్ పరీక్ష రెండున్నర గంటల్లో రిపోర్ట్ ఇవ్వటానికి మేము సంసిద్ధమై ఉన్నాం. సో ఈ ఫెసిలిటీని మంచిర్యాల జనాంగం అంతా యూస్ చేసుకొని ఆ, మంచి రిపోర్ట్లు, నాణ్యత గల రిపోర్ట్లు త్వరితముగా తీసుకోగలటానికి మేము.